పల్లవి వాళ్ళ నాన్న అయితే పల్లవి ఇంట్లో లేదని ఎవరికి తెలియకుండా అయితే చాలా చాలా దినగా తన రూమ్ ముందైతే వెయిట్ చేస్తూ ఉంటాడు. అక్కడికి కమల్ వచ్చి ఏంటి మామయ్య ఇలా ఉన్నారు, మీకు ఏమైనా నిద్ర పట్టడం లేదా? అయితే సినిమా చూడండి, సినిమా చూస్తే మీకు నిద్ర పడుతుంది, సినిమా చిరంజీవి సినిమా చూడండి అనేది చెప్తూ ఉంటాడు. అది కాదు అల్లుడు అని అంటే ఇంకేంటి మామయ్య ఇంకేమైనా కావాలా మీకు, టీ కాఫీ అలాంటివి ఏవైనా కావాలి అనేది అడుగుతూ ఉంటాడు. ఆ మాటకైతే అదేం లేదు అల్లుడు ఏం వద్దు అనేది అనేస్తూ ఉంటాడు వాళ్ళ మామయ్య. ఇక కమల్ అయితే పర్లేదు మామ చెప్పండి, అయితే మీరు ఇక్కడ కూర్చుని టీవీ చూడండి, నేను నేను వెళ్ళి పడుకుంటానంటే అది కాదు కమల్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి కావాలి మామయ్య చెప్పండి మీకు ఎందుకు అని అంటే అప్పుడు తనకు కావాల్సింది అయితే చెప్తూ ఉంటాడు. ఓహో ఇంతేనా, నేను అరేంజ్ చేస్తాను కదా, ఉండండి మామయ్య, ఆ మాత్రం దీనికి మొహమాటం ఎందుకు అని చెప్పేసి అయితే కమల్ అయితే అంటూ ఉంటాడు. అలా అంటూ అది కాదు బాబు మీ ఇంట్లో ఇది నిషేధం గల అని అంటే అదేం లేదు మామయ్య నేను చూస్తాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అంటూ సరే నేను వెళ్ళి చూస్తాను అని అయితే కమల్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తున్న కమల్ తనైతే ఇలా అంటూ ఉంటాడు, వీడికంటే వాళ్ళ అమ్మని వదిన లేపుతాడా ఏంటా, లేపితే కొంప కొల్లేరు అవుతుంది, ఇప్పుడు పల్లవి లేదని తెలుస్తుంది, పల్లవి లేదని ఎలాగైనా తెలియకూడదు అని చెప్పేసి అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు పల్లవి వాళ్ళ నాన్న. ఇక రాజేంద్ర ప్రసాద్ వాళ్ళందరూ వచ్చి ఏంటి బావగారు నిద్ర పట్టడం లేదా, రూమ్లన్నీ ఖాళీ లేవు, మీరు నా రూమ్లోకి వచ్చి పడుకోండి అని అయితే అంటూ ఉంటాడు. అవునన్నయ్య నువ్వు తన రూమ్లోకి వెళ్ళండి పడుకోండి అని అయితే అంటూ ఉంటారు. లేదంటే పల్లవి రూమ్లోనైనా పడుకోండి, పల్లవిని మా దగ్గర పడుకోమని చెప్తాను అని అంటే వాళ్ళ ఆవిడని గసిరేస్తూ ఉంటాడు పల్లవి వాళ్ళ నాన్న. సరే వదిన పద వెళ్ళిపోదామని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కమలైతే వచ్చి రామమ్మయ్య అరేంజ్ చేశాను అని అయితే అంటూ ఉంటాడు. అవునా అల్లుడు పద అని చెప్పి అయితే వెళ్తూ ఉంటాడు. అలా వెళ్ళి కోమలి వాళ్ళ ఆయన కమల్ వీళ్ళందరూ అయితే సిట్టింగ్ వేస్తూ ఉంటారు.